కొరమీన నిన్ను కోసుకుంటా ఇయ్యాల, పొయ్యి మీన మరిగింద మసాలా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు fish curry చేస్తున్నాను. చాలా గ్రేవీతో సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ fish curry. ఇక్కడ ముంబైలో అయితే నేను ఎప్పుడు రవే తీసుకుంటాను, కానీ ఇది డిఫరెంట్గా వేరే fish తీసుకున్నాను. ఇది కూడా రవ్వలాగానే ఉంది, కానీ దీని పేరేంటో తెలియదు. కానీ ఇది వన్ అండ్ హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చిన. ఇలా నీట్గా కడుక్కొని ఉప్పేసి మంచిగా ఇట్లా ఇది మనకు గ్యాస్ పెట్టే రసోడా ఉంటుంది కదా, దానిపైన ఉప్పేసి మంచిగా రాకేసి ఇలా క్లీన్గా కడుక్కొని పెట్టుకోవాలి. అయితే దీనికోసం ఒక పిడికెడు చింతపండు అయితే నానేసుకోవాలి. ఉల్లిగడ్డలు మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అన్ని ఉల్లిగడ్డలు తీసుకోండి. ఫస్ట్ ఉల్లిగడ్డలు పెంకపైన వేయించి మిక్సర్ అయినా పట్టుకోండి, లేదా ఫస్ట్ ఇలా పేస్ట్ చేసుకొని నూనెలనే గోలించుకోవాలి అనుకుంటే ఇలా పేస్ట్ చేసి ఇలా గో గోలించుకోండి. లేదు అది ఎంచుకొని అంత ప్రాసెస్ చేయలేమంటే అసలు అయితే ఉల్లిగడ్డలను కట్ చేసుకొని పెంకలో ఎంచుకొని మిక్సర్ పట్టుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా డైరెక్ట్గా పేస్ట్ చేసేసి ఆయిల్లో ఇట్లా వేయిస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించాలి. ఫస్ట్ తాలింపుకైతే నేను ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసి తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ వేసేసి బాగా కలుపుతున్నాను. తర్వాత పిడికేడు చింతపండు నానేసుకున్నాను కదా, ఇది పిడికేడు చింతపండు నానేసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండు తొందరగా నానాలంటే కొంచెం గోరువెచ్చ నీళ్ళు వేసి, తొందరగా చేసుకునేటట్లయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి నానేసుకుంటే తొందరగా నానుతుంది, మనం తొందరగా యూజ్ చేసుకోవచ్చు. ఇది బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మనం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనం ఎంచుకోలేదు కదా ఆనియన్స్ని, అందుకోసమని ఇది మనం ఆయిల్లో కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిందాకా ఉంచాలా. లేదు ఎంచుకునేటట్లయితే డై డైరెక్ట్గా కొంచెం వేయించి కారం గిట్లా అన్నీ వేసుకోవచ్చు. అందుకనే ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకొని పెంకలో వేయించుకొని మిస్ మిక్సర్ పట్టుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇలా చేస్తున్నాను. వీడియో అయితే చూస్తే మీకు అర్థమవుతుంది కదా. దీన్ని మంచిగా రెడిష్ ఇలా చూడండి, కొంచెం వేగినట్లు అనిపిస్తే పచ్చివాసన అనేది పోయేదాకా ఇలా వేస్తూనే ఉండాలా. ఇప్పుడు చింతపండు కూడా మంచిగా గుజ్జు సపరేట్ చేసేసుకొని వాటర్ అంతా దాంట్లో ఉన్నదంతా తీసేసి అయితే ఇదైతే రెడీ చేసుకున్నాను నేను చింతపులుసు. ఇప్పుడు ఇలా బాగా కలుపుకొని చూడండి ఎలా వచ్చిందో, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను ఆయిల్లో వేయలేదు, ఎందుకంటే స్టార్టింగ్లో వేస్తే మాడుతుంది అని చెప్పేసి వేయలేదు నేను వే అందుకోసమని ఇలా పే ఆనియన్ పేస్ట్ మంచిగా వేగిన తర్వాత లాస్ట్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కలిపి పసుపు కూడా వేసుకోండి. మీకు మిగతా మీ టేస్ట్కి సరిపడా అన్నీ వేసుకోండి, కారము ఉప్పు అవన్నీ. నేను ఇప్పుడు జీలకర్ర తాలింపులో ఏవైతే వేసిన ఏవైతే వేసి తీసుకున్నామో వాటి పౌడర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పౌడర్ తీసుకున్నాను, మెంతుల పౌడర్, ఇవన్నీ అయితే నిండుగా వన్ టీ స్పూన్ అయితే తీసుకోండి.
జీలకర్ర పౌడర్, మెంతుల పౌడర్, ఆవా పౌడర్, ఇవి వన్ వన్ స్పూన్ అయితే నిండుగా తీసుకున్నాను. మళ్ళీ నేనైతే మా టేస్ట్ కొంచెం స్పైసీగానే తీసుకున్నాను, చింతపులుసు వేస్తాను కదా అందుకోసమని. కారం కూడా రెండు స్పూన్లు, నా స్పూన్ అయితే కొంచెం పెద్దగా ఉంది కారం. మరి ఒకటిన్నర స్పూన్ ఏమో ఉప్పు. చింతపులుసు పట్టినప్పుడు కారమైన ఉప్పు అయినా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపులుసు కూడా ఇందులో వేసేసుకొని బాగా మరిగించాలి. ఇందులో ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి కొబ్బరికాయని మంచిగా వేయించి వాటిని మిక్సర్ పట్టిన తర్వాత వాటి పేస్ట్ కూడా ఒక పిడికెడైతే తీసుకోండి చిక్కదనం కోసం. నేను ఒకటిన్నర కేజీ fish తీసుకున్నాను కాబట్టి వాటర్ కూడా ఎక్కువనే తీసుకున్నాను. ఇది మంచిగా మరిగిన తర్వాత అయితే ఇప్పుడు కుడక పొడి పేస్ట్ అయితే వేస్తున్నాను, కుడక పౌడర్. వీటిని మంచిగా వేయించి ఇలా పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిదానికంటే ఇట్లా వేయించి వేసుకుంటే గ్రేవీ కొంచెం మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి కొంచెం ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ మరిగేదాకా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు fish అయితే ఇట్లా వేసేసుకోండి. వేరే వేరే ప్లేస్లలో వేసేసుకోండి, ఎక్కువ ఉంటే వాటి పైన వేసేసి కొంచెం మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. ఇప్పుడు fish వేసిన తర్వాత మెల్లి మెల్లిగా కలుపుకోవాలి, లేదంటే fish ఇచ్చిపోతుంది. ఇప్పుడుగా మెల్లిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి దీన్ని వేయించుకొని ఇట్లా పొడి పొడి చేస్తూ వేయండి. కస్తూరి మెంతి లేని వాళ్ళు అయితే మెంతి మెంతెమాకు వేసుకోవచ్చు లాస్ట్లో. ఇలా బాగా ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మెల్లి మెల్లిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలా. ఇలా అయితే fish వేసిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకొని ప్రతిసారి కలిపినప్పుడల్లా మెల్లిగానే కలపండి, లేదంటే విరిగిపోతుంది fish. ఇలా బాగా ఉడుకుతూ చూడండి, పైకి అయితే ఆయిల్ తేలింది కదా, ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇంకా కొంచెం మరిగి fish కొంచెం ఇదైన తర్వాత అంటే మొత్తం సూపు fish పీల్చుకున్న తర్వాత కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఆఫ్ చేసుకోండి. ఈ ఫిష్ని టూ త్రీ అవర్స్ తర్వాత అయినా తినండి, లేదంటే నైట్ వండుకొని ఇలా మార్నింగ్ అయినా తినండి, టేస్ట్ అదిరిపోతుంది. అందుకనే fish ఎప్పుడైనా సరే మనం curry చేసుకున్నప్పుడు నెక్స్ట్ డే అయినా తి నెక్స్ట్ డే తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. లేదంటే మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ తినండి, లేదు కుదరకపోతే ఇప్పుడే తినాలంటే at least two three hours అయిన తర్వాత తినండి. ఎప్పటికప్పుడు చేసుకునే fish అయితే అంత టేస్ట్ రాదు, కొంచెము ఆగిన తర్వాతనే తింటే చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే నైట్ చేసి మార్నింగ్ తింటున్నాము, చాలా బాగుంది టేస్ట్. ఇలా గ్రేవీ అయితే ఇంకా చిక్కగా అయిపోయింది. నైట్ ఇంకా ఈ సూప్ అనేది fish అబ్జర్వ్ చేసుకుని ఆ fish టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది, ఆ ముక్క టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి బాగా వచ్చింది. ఇదే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.